Hi cuties, welcome back to our YouTube channel Zarina Naidu vlogs. Time 8 అయింది. 8 అయినట్టు ఏమాత్రం ఉండదు, ఇక్కడ 6 అయినట్టు ఉంటుంది. డీమార్ట్కి వెళ్తున్నాం పిల్లలకి రాఖీ కోసం షాపింగ్కి. ఇక్కడే డ్రెస్సెస్ కొంచెం నీట్గా బాగుంటాయని చెప్పి అనిపించింది, అందుకే ఇక్కడికి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. మా వారైతే మా మిక్కీని ఎప్పుడూ ఎత్తుకొనే ఉంటారు, వాడిని అస్సలు దించరు, అంతగారం వాడంటే.
నన్ను ఎవరు ఎత్తుకుంటారు?
నేనున్నాగా నేను ఎత్తుకుంటాలే, ఫీల్ అవ్వకు. డాడీ అంటే వాడు చిన్నాడు అని ఎత్తుకున్నాడు, ఓకేనా?
సరే అయితే.
ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఎక్కడ అద్దం కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాను వీడియో షూట్ చేసుకుంటాకి. చూడండి రీతు కూడా అట్లా వస్తుంది.
మమ్మీ నువ్వు ఒకదానివే కాదు, కొంచెం నన్ను కూడా తీ.
ఎట్లో నేను తీయకపోయినా నువ్వు వస్తావు కదా అని చెప్పేసి నేను తీయట్లేదు.
ఎప్పుడు ఇలాగే చెప్తున్నావు.
ఈ లోపల మా వారు మిక్కీ కోసం సెలెక్షన్ చేసుకుంటున్నారు షూస్, వాడికి ఏం బాగుంటాయి ఏ కలర్ బాగుంటాయని. మా పనిలో మేముంటే వీళ్ళ పనిలో వీరున్నారు. చూడండి వాడికి షూస్ అంట, వాడు ఇంత లేడు, వాడికి ఇప్పుడే షూస్. వాళ్ళ డాడీ అయితే ఎప్పుడు క్లాస్గా సింపుల్గా ఉండే కలర్సే సెలెక్ట్ చేస్తారు, ఏదో భారీగా. నేనైతే బ్లూ సెలెక్ట్ చేసేదాన్ని, ఆయన కాబట్టి గ్రే సెలెక్ట్ చేశారు. నెక్స్ట్ మేడం గారి సెలెక్షన్. మేడం గారికి ఒక్కటి నచ్చదు షూ, అసలు నచ్చవు. 100 సెలెక్ట్ చేశాక ఒక్కటి సెట్ అవుతుంది దానికి.
నాకు షూ నచ్చవు, నాకు చెప్పులు నచ్చితే.
ఎప్పుడు చెప్పులే కొనుక్కుంటావు, అందుకే డాడీ ఈసారి షూస్ తీసుకుంటున్నారు.
మిక్కీకి నాకు ఒక్కగలదేనా?
అవును మరి, ఆడికి ఎదుగుంటే నీకు అది, నీకు ఎదుగుంటే వాడికి అది.
అమ్మ నాకు పింక్ షూ కావాలమ్మా.
ఎప్పుడు నీకు నచ్చింది pink shoe, pink shoe, pink colour, pink colour. ఈసారికి మేము చెప్పింది తీసుకోవాల్సిందే, డాడీ చెప్పారు కదా తీసుకోవాలని తీసుకో. ఈ లోపల నేను ఖాళీగా ఉండకూడదని చెప్పేసి మళ్ళీ అద్దం దగ్గరికి వచ్చేసాను. మళ్ళీ చూడండి వద్దంటుంది, అయినా సరే మా వారు బలవంతంగా కలర్ తీశారు. ఈ లోపల మేడం గారికి ప్యాంట్ సెక్షన్కి వచ్చేసాం. వాళ్ళ డాడీకి ఇట్లా థిక్ ప్యాంట్స్ అంటే ఇష్టం, అట్లా నైట్ వేర్ అనేవి దానికి అలా నచ్చవు అనమాట. చూడండి రివర్స్ చేసి పెడుతుంది, మళ్ళీ ఫ్రంట్ రోల్ చేయమంటే చేస్తుంది అనమాట. దానికి ఇలాంటివి నచ్చవు, ఫ్రాక్స్ అంటేనే ఇష్టం. ఇట్లా నైట్ వేర్ అవి వేసుకోదు. వాళ్ళ డాడీకి మాత్రం ఇట్లా డీసెంట్గా వేసుకోవాలంటే ఇష్టము. నాకు ఫ్రాక్ సెక్షన్ తీసుకెళ్ళని నేను అప్పటికి మారం చేస్తుంది కూడా. మేమే తీసుకెళ్ళకుండా ఇక్కడ సెలెక్ట్ చేసాము, ఒక జత ఇది తీసుకుందాం, ఒక జత అది అన్నట్టు. సర్లే అని ఫైనల్గా ఏదో ఒప్పుకుంది. ఆఖరికి పింక్ డ్రెస్ చూపించి కావాలందని చెప్పి తీసుకోమని చూస్తే అదే చిన్నదైపోయింది. వద్దంటే వినదే.
పింక్ ఎంత బాగుందో చూడు.
చూసాలే కానీ ఇక్కడ గౌన్లు ఎంత బాగున్నాయి చూద్దాం రా. ఈ వైట్ ఫ్రాక్ వేసుకుంటావా?
నాకేం వద్దు, పింకే కావాలి.
అమ్మా నీ పింక్ గోల. పిల్లలు అంతే కదా ఫ్రెండ్స్, ఏది చెప్పినా సరే ఆ పింక్ పింక్ పింక్. ఈవిడ గారికి పింక్ పిచ్చి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీలో కూడా ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆఖరికి ఇది తీసుకున్నాను, ఇది కూడా నచ్చలేదు మేడం గారికి, మొహం వాడిపోతుంది ఆ డ్రెస్ తీసుకోలేదని చెప్పి.
ఫైనల్గా ఏదో ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి పెట్టాను, అది నచ్చింది, ఓకే అని చెప్పింది. అది కూడా పింక్ కలరే తీసుకుంది. అప్పటికి కూడా పింకే అంటుంది. ఈ పింక్ పిచ్చి వాళ్ళు ఎక్కడున్నా సరే ట్యాగ్ చేయాలి. చూడండి, పింకే తీసింది. ఎక్కడికి వెళ్ళినా ఈ పింకే
అట్లా ఉంటా నాతో.
ఉంటుందిలే. కానీ ఇది కావాలా వద్దా చెప్పు?
నాకు కావాలి.
ఇది మాత్రం వద్దనవే. 249 అంట ఫ్రెండ్స్ ఈ గౌను. బాగుందని సర్వే చెప్పి తీసుకున్నాను. తర్వాత చూడండి, గౌను గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా బాగుందని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ మిక్కీ గడి షాపింగ్. ఈడిక ఫోన్ ఉంటే చాలు ప్రపంచం, ఏం అవసరం లేదు వాడికి. ఏంటో మైక్లో చెప్పుకుంటున్నాడు వాడు. నెక్స్ట్ నేను సెలెక్ట్ చేస్తున్నా, వాడు ఏదైతే అది తీసుకో, నాకు ఏం అవసరం లేదు, నువ్వే తీసుకున్నా వేసుకున్నా అన్నట్టు ఉన్నాడు. మధ్యలో నా ఫ్రెండ్ వచ్చిందనమాట. అయితే మిక్కీ గడి షాపింగ్ కూడా అయిపోయింది, కిందకి వెళ్ళిపోతున్నాం. రీతు చూడండి బాయ్ చెప్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మేడం గారికి ఏదో ఐస్ క్రీమ్ ఏదో చూసింది. ఐస్ క్రీమ్ తీసుకుంటా అంటే డైరెక్ట్ తిడతామని ఇక్కడ చీజ్ దగ్గరికి వచ్చి వెతుక్కుంటుంది, ఏదో వెతుకుతున్నట్టు. ఈ లోపల నేను వెళ్ళి పిల్లలకి ఇట్లా స్నాక్స్ తింటాకు ఉంటాయి కదా అని చెప్పి ఇవి తీసుకున్నా. బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళాం. బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? జస్ట్ 5000. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి 5000 అంటే చాలా ఎక్కువ కదా, మాకు చాలా ఎక్కువగానే అనిపించింది. కానీ ఎక్కువ క్వాలిటీ బట్టలు అనమాట, బాగున్నాయి. It's okay. ఈ క్వాలిటీకి ఈ రేటు ఓకే అనిపించాయి, పిల్లలకి కదా అనిపించింది. మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా అని ఏమనుకోలేదు. It's okay fine. వెళ్ళిపోతున్నాం ఇంటికి. పిల్లలు చూడండి, ఇంకా వాళ్ళకి నచ్చింది కొనేసరికి వాళ్ళ మొహంలో ఆనందాలు అస్సలు చూడలేమన్నమాట. ఇదే మా స్కూటీ దగ్గరికి వచ్చాం. లాస్ట్ వెళ్ళిపోతున్నాం అనమాట. మధ్యలో పెట్రోల్ లేదంటే పెట్రోల్ కొట్టించుకున్నారు మా వారు. మేమైతే ఇంటికి వచ్చాం. ఇదే ఇక్కడ వరకు. ఇంతవరకు వీడియో చూసినందుకు thanks for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Bye bye. Love you all.